Hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఈరోజు నా డైలీ రొటీన్ అనేది మీకు చూపించాలి అనుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ పండుగల సీజన్ వచ్చేసింది కాబట్టి కొంచెం యాజ్ యూజువల్గా కొన్ని పనులన్నీ చేసుకోవాలి. సో ఈరోజు నేను మా ఇంటికి తులసి చెట్టు చాలా నుంచి తీసుకోవాలి అని అనుకుంటున్నాను. సో బట్ ఎన్నిసార్లు పెట్టినా అది ఎండిపోతూ ఉంది. బట్ ఎందుకంటే మాకు అసలు ఎండ అనేది ఇక్కడ తగలదు. సో మాది కొంచెం మూలకు అనేది ఉంటుంది, కొంచెం లోపలికి ఉంటుంది, ఎండ అస్సలు రాదు. సో మెయిన్గా చెట్లకు అనేది ఎండ బాగా తగిలితేనే చెట్లు అనేది బాగా అవుతుంటాయి. సో అందుకోసమే చెట్లకు ఎండ అనేది లేదు. అందుకోసం చెట్టు అనేది నేను 2-3 టైమ్స్ తెచ్చిపెట్టాను. సో కొంచెం అది ఎండిపోతుంది. సో బట్ ఎల్లుండి శ్రావణ శుక్రవారం వచ్చేస్తుంది కదా వరలక్ష్మి వ్రతం, ఆ రోజు వరకైనా నేను ఒక చెట్టు తెచ్చి పెట్టుకోవాలని అనుకున్నాను. సో ఈరోజు మా పిల్లలు అనేది స్కూల్కి అనేది వెళ్ళిపోయారు. సో చూసారు కదా, నేను ఇలా ఫ్రెష్ అయిపోయాను అనమాట. మా వారు టెంపుల్కి వెళ్ళారు. సో నేను వెళ్ళలేకపోయాను. సో వేరే ఇష్యూస్ ఏం లేవు, కొంచెం నీరసంగా ఉందని చెప్పేసి వెళ్ళలేదు. బట్ ఇప్పుడు టిఫిన్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ వెళ్ళేసి చెట్టు తీసుకొని కొన్ని పూజ ఐటమ్స్ అనేది తీసుకొని వద్దాం అనుకుంటున్నాను. సో అవి కూడా మీతో షేర్ చేసేసుకుంటాను. Bye, see you.
So పనులన్నీ అయిపోయిన తర్వాత ఇలా కొంచెం కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో చిక్కుడుకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నాను. బట్ శ్రావణ మాసం కాబట్టి కొంచెం ఆనియన్ అనేది స్కిప్ చేసేసి సింపుల్గా, మరి ఏం లేకపోతే బెటర్గా ఉండదు కదా, అందుకోసమే కొన్ని పచ్చిమిర్చి అనేది వేసుకొని చిన్నగా మామూలుగా నేను కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఎక్కువ ఐటమ్స్ అనేది ఏవి వేయట్లేదు. సో సింపుల్గా అనేది కర్రీ చేసుకుంటున్నాను. కొంచెం చిక్కుడుకాయ అనేది కుక్ అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకుంటే మనకు ఆయిల్ ఆయిల్ ఉండకుండా నీట్గా ఉంటుంది. సో అందుకు కలుపుకొని తినడానికి బాగుంటుందని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసి నేను ఎప్పుడే కానీ ఇలా కుక్ చేసుకుంటాను. బట్ ఇందులో కొంచెం కారం పొడి, సాల్టు, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకొని కర్రీని ప్రిపేర్ చేస్తాను. సో చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ అయింది. టిఫిన్కి అనేది ఉప్మా అనేది చేశాను. సో ఇక్కడ నేను మా వారు సో చిన్న షాపింగ్ అనేది వెళ్తున్నాము. ఏం తీసుకుంటానో తెలీదు. సో తీసుకోవాలని కొన్ని పూజ ఐటమ్స్ తీసుకోవాలని వెళ్తున్నాము, సిల్వర్వి. చూద్దాం అక్కడికి వెళ్ళాక ఎలా అవుతుందో. సో అలాగే కొన్ని డ్రెస్సెస్, అమ్మవారికి శారీ ఇవన్నీ తీసుకుందాం అనుకుంటున్నాము. సో ఇక్కడికి మేము షాపింగ్ మాల్కి అనేది వచ్చేసాము. బట్ తను బండి పార్కింగ్ చేయడానికి వచ్చాడు. సో నేనైతే ఇక్కడ రాగానే ఫస్ట్ కూర్చుంటాను లిఫ్ట్ దగ్గర. బండి పార్కింగ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా, అప్పటి వరకు నిల్చోవడం ఎందుకని చెప్పేసి రాగానే కూర్చుంటాను.
సో ఇప్పుడు వచ్చేసారు. సో షాపింగ్ అనేది అయిపోయింది. కొన్ని సిల్వర్ ఐటమ్ తీసుకున్నాము, ఒక శారీ తీసుకున్నాను సో అమ్మవారికి పెట్టడానికి. బట్ నెక్స్ట్ ఇక్కడ ఒక డ్రెస్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాను, ఒక టాప్ తీసుకుంటాను. బెటర్ ఎలాగో రక్షాబంధన్ వస్తుంది కాబట్టి ఒకటి తీసుకోవాలని చెప్పేసి వచ్చాను. సో లేడీస్కి అయితే చాలా వెరైటీస్ ఉంటాయి ఎక్కడ పోయినా. సో మనకు నచ్చినవి కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి కొన్ని మాత్రమే నేను సెలెక్ట్ చేసి వేసుకుంటాను, అన్నీ తీసుకొని వేసుకోలేం కదా.
మనస్ఫూర్తిగా. బట్ ఈరోజు సో రేపే శ్రవణ మాసం కాబట్టి శ్రవణ శుక్రవారం. సో అందుకోసమే నేను చిన్న చిన్న షాపింగ్స్ అనేది కంప్లీట్ చేసుకుంటున్నాను త్వర త్వరగా. సో ఇందాకే జ్యువెలరీ షాప్కి వెళ్ళాము, కొన్ని పూజ ఐటమ్స్ అనేది తీసుకోవడం జరిగింది. అలాగే ఒక ఫెస్టివల్కి ఒక డ్రెస్ తీసుకున్నాను. సో అది కొంచెం నాకు టైం ఉన్నప్పుడు మీతో షేర్ చేసుకొని మీకు చూపిస్తాను. సో బట్ ఇప్పుడు మనం ఎంత క్లీన్ చేసుకున్నా కొంచెం నీట్గా అనేది ఇంకా మళ్ళీ కొంచెం నీట్గా ఉండాలి. సో దుమ్ము కానీ ధూళి కానీ కాక్రోచ్ మస్కిటోస్ ఇవన్నీ లేకుండా ఫస్ట్ నీట్గా అన్నీ క్లీన్ చేసుకుందామని అనుకున్నాను. సో ఆల్మోస్ట్ క్లీన్ చేసేసాను, నిన్ననే క్లీన్ చేసుకున్నాను. సో ఫుల్ చెమట వస్తుంది, ఎందుకో ఈ మధ్యన బాగా వేడి వేడి అవుతుంది, వర్షం కూడా పడేలాగా ఉంది. సో ఇంకా కొన్ని సిల్వర్ ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని ఇత్తడి ఉన్నాయి, కొన్ని రాగి ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఫస్ట్ క్లీన్ చేసుకుంటాను. సో అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత తాంబూలాలు ఇవ్వడానికి అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుందామని అనుకుంటున్నాను. బట్ అలాగే ఈవినింగ్ కూడా కొంచెం బయటికి వెళ్ళి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కొనుక్కొచ్చుకోవాలి ఇంకా అనుకుంటాం, కానీ చాలా పనులు. సో ఒక్కరు చేసుకోవాలంటే మరీ హెవీగా ఉంటుంది. సో నేను కొంచెం హెయిర్ కట్ అనేది చేయించుకున్నాను, హైబ్రో చేయించుకున్నాను అనమాట. సో మెయిన్గా చాలా రోజులు అయింది, ఒక 2 మంత్స్ అయిందనమాట నేను చేయించుకోక. ఫేస్ అంతా అలాగా హెయిర్తో నిండిపోయినట్టు అనిపించింది. సో బట్ అందుకోసమే నిన్న కొంచెం సింపుల్గా చిన్నగా హెయిర్ కట్ చేసుకున్నాను. కొంచెం డ్యామేజ్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం కట్ చేసుకొని కొంచెం చూపించాను కదా మీకు ఇంతకుముందు హైబ్రోస్ అవి చేసుకోలేకపోయాను. సో ఇవన్నీ కూడా ఈరోజు నిన్న కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను మా వారు నేను బయటికి వెళ్ళేసి కొంచెం కొన్ని ఐటమ్స్ కొనుక్కున్నాను. సో అలాగే ఇంకా రాఖీ ఫెస్టివల్ వస్తుంది, సో రాఖీస్ కూడా తీసుకోవాలి, ఆర్డర్ పెట్టాను. సో ఎప్పుడు వస్తాయో అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇంటికి వచ్చాక ఈరోజు కొన్ని బెడ్షీట్స్ అనేది మిషన్కి వేసాను, కొన్ని ఉతకడం జరిగింది. ఇప్పుడు కూడా అలాగే మిషన్లో వదిలేసి ఆఫ్ కాగానే షాపింగ్కి వెళ్ళిపోయాము. ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు అన్నీ పైననే ఆరబెట్టేసి వచ్చాను. సో కొన్ని ఉతకడం, మా పిల్లలు ఇండిపెండెన్స్ డే కాబట్టి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసారు, వాళ్ళ డ్రెస్సెస్ కూడా ఉతికేసాను అనమాట. ఇంకా సో నేను క్లీన్ చేసే ఐటమ్స్ అనేది మీకు చూపిస్తాను. నేను క్లీన్ తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటాయో. సో కొన్ని సిల్వర్ ఐటమ్స్ అనేది నేను ఒక లిక్విడ్ అనేది తీసుకున్నాను. సో అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇదనమాట. ఇవి కొంచెం సిల్వర్ వస్తువులని క్లీన్ చేసుకోవాలి. సో ఎలా చేసుకుంటారో చూపిస్తాను. Okay, bye.
So ఇది సిల్వర్ ఐటమ్స్ క్లీన్ చేయడానికి నేను తీసుకున్న లిక్విడ్ అనమాట. సో చూసారు కదా, నా దేవునివి ఇలా చాలా బ్లాక్ అయిపోయాయి. ఇది రూపని అనేది మనకు పూజ స్టోర్లో దొరుకుతుంది, అమెజాన్లో ఎక్కడైనా అవైలబుల్ ఉంటుందన్నమాట. సో నేనైతే కొంచెం ముందు ప్రిపేర్ చేసుకోవాలని అనుకున్నాను కాబట్టి తీసుకోలేకపోయాను. బట్ ఇక్కడ నేను పూజ స్టోర్లో సో సెర్చ్ చేస్తే కనిపించింది అనమాట. సో ఇలా లిక్విడ్ అనేది మనము వేయగానే మనకు ఉన్న బ్లాక్ అంతా క్లీన్ అయిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. సో నేనైతే ఫస్ట్ టైం వాడుతున్నాను. సో నేను ఎక్కువ ఎప్పుడు వాడలేదు. సో అందుకోసమే కొంచెం లిక్విడ్ అనేది వేసి <laughs> ట్రై చేశాను. సో అప్పటికి కొంచెం అక్కడక్కడ బ్లాక్గా ఉండేసరికి సో టోటల్గా లిక్విడ్ అంతా వేసేసి ఇలా మూవ్ ఆన్ చేశాను అనమాట. మనం ఫింగర్ కానీ హ్యాండ్ కానీ ఏం పెట్టకుండా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఓన్లీ ఈ లిక్విడ్ అనేది మనకు తగిలితే చాలు, బ్లాక్ అంతా వెళ్ళిపోతుంది. సో మిడిల్ మిడిల్ ఎక్కడైనా కొంచెం బ్లాక్ అనేది ఉంటే మాత్రం మనం బ్రష్తో క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. సో నేనైతే లిక్విడ్ పోసాను కాబట్టి హ్యాండ్ అనేది పెట్టకుండా టోటల్గా ఇలా లిక్విడ్ అనేది క్లీన్ చేశాను. సో చూసారు కదా, మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. చాలా చాలా బ్లాక్ అనేది ఉండేది. నేను ఎలా క్లీన్ చేసేసుకోవాలని చాలా సెర్చ్ చేశాను అనమాట. సో అలాగే ఇలా సిల్వర్ ఐటమ్స్ క్లీన్ చేయడానికి కూడా ఉంటుందని తెలిసింది. సో అందుకోసమే కొన్ని సిల్వర్ ఈ లిక్విడ్ అనేది తీసుకొని నేను ఇలా సిల్వర్ దానిపైన వేసేసి అన్నీ క్లీన్ అనేది చేసుకున్నాను. సో ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, అందుకే అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం అనేది స్టార్ట్ చేద్దాం. మళ్ళీ లిక్విడ్ దీని తర్వాత పోసిన తర్వాత ఇది పనిచేస్తుందా లేదా అని టెస్టింగ్ కోసం కూడా నేను కొంచెం అనేది ఉంచడం జరిగింది. సో ఇలా క్లీన్ అనేది చేసుకున్నాను. బట్ మధ్యలో మధ్యలో కొంచెం బ్లాక్గా ఉంది కదా, సో ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజు నేను కొంచెం పూజ రోజు వాడాను. బట్ ఆ రోజు కుంకుమార్చన కూడా చేయించాను కాబట్టి కొంచెం కుంకుమ అనేది ఎక్కువ ఉండి మిడిల్ మిడిల్లో చిన్న చిన్నగా బ్లాక్ అలాగే ఉండిపోయింది. సో దాన్ని కూడా కొంచెం బ్రష్ పెట్టి క్లీన్ చేసుకుందామని అనుకుంటున్నాను. చూడాలి అది క్లీన్ అవుతుందా లేదా అనేది కూడా మెయిన్గా. సో ఇక్కడ హ్యాండ్ దగ్గర కొంచెం బ్లాక్గా ఉంది. సో గణపతి అలాగే లక్ష్మీదేవి అన్నమాట విగ్రహాలు. సో అన్ని క్లీన్ చేసేసుకొని కొంచెం ఇక్కడ కూడా ఆ లిక్విడ్లో కొన్ని సిల్వర్ ఐటమ్స్ అనేది నానబెట్టేసి ఓన్లీ ఇలా రౌండ్గా అనేసి బ్రష్ తీసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్లో కడిగేసి పక్కన పెట్టుకున్నాను. సో చాలా చాలా కొత్త వాటిలో మెరిసిపోయాయన్నమాట. సో కొంచెం మనకి ఇలాంటి ఐటమ్స్ అనేవి తెలిస్తే ఈజీగా పనులు చేసుకుంటాం కదా, ఎక్కువ హడావుడి లేకుండా. మరి మెయిన్గా సిల్వర్ ఇచ్చి క్లీన్ చేయాలంటే కొంచెం చాలా కష్టంగా ఉంటుంది. బట్ నాకైతే ఈజీగా అనిపించింది ఇవి మాత్రమే. ఇంకా ఇత్తడివి రాగివి కూడా ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేలోపు ఇంకా చాలా చాలా టైం పడుతుంది.
సో అవన్నీ క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొన్ని మాత్రం ఇలా క్లీన్ చేసుకొని మీకు చూపిస్తున్నాను. బట్ చాలా బాగా వర్క్ అయింది నాకైతే. సో ఇలాంటి lequeid కూడా ఉంటుందని చెప్పి నేను అమెజాన్లో ఒకసారి సెర్చ్ చేసి చూశాను. సో తీసుకున్నాను అనుకునే లోపే మర్చిపోయాను మెయిన్గా. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకా పూజకు దగ్గరలో వచ్చేలోపు చూశాను, ఆర్డర్ పెట్టుకుందామని చూశాను. కానీ అవి 20కి అలా డెలివరీ చూపించింది. సర్లే ఇది ఒక్కసారికి ఎలాగో అడ్జస్ట్ చేసుకుందాం, నేనే క్లీన్ చేసుకుందాం అని అనుకున్నాను. బట్ ఇంకా పూజ స్టోర్లో కూడా ఉంటుంది అని ఒకసారి సెర్చ్ చేసి వెలిగి తీసుకోవడం జరిగిందనమాట. చాలా వర్క్ అయితే అయింది, చాలా బాగుంది, చాలా వర్క్ కూడా చేయొచ్చు అనమాట దీనివల్ల. సో మీరు డెఫినెట్గా ఇలా ట్రై చేయండి అనమాట. నాకు తెలిసిన టిప్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవి లాస్ట్ టైం తీసుకున్న కప్స్ అనమాట. కొంచెం నేను అప్పుడు క్లీన్ చేసి కవర్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. సో బట్ కొంచెం మనం పూజ చేసుకునే ముందు ఇలా క్లీన్ చేసుకుంటే మనకు కూడా బాగుంటుంది కదా, మరి అలా డస్ట్ అనేవి ఉండకుండా ఉంటుందని చెప్పేసి నేను ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ హాట్ ఆ వాటర్లో ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇవన్నీ నేను తీసుకున్న సిల్వర్ ఐటమ్స్ అనమాట. కొంచెం క్లీన్ చేసుకొని ఇక్కడ ప్లేట్ కూడా కొంచెం బ్లాక్ అనిపించింది. సో lequeid అనేది వేసేసి ఇలా కొంచెముగా ప్రెస్ చేశాను. చాలా చాలా బాగా వర్క్ అయింది. సో ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. బట్ అవి చూపిస్తున్నాను. మనం ఎన్ని పూజలు చేసినా ఏమి చేసినా మనకు అనేది ఉన్న దాంట్లో తృప్తిగా చేసుకోవాలి, లేని దానికోసం అనేది ఆరాటపడకూడదు. బట్ ఇక్కడ నేను కొన్ని క్లీన్ చేసుకున్నాను. సో నేను ఎంత క్లీన్ చేసినా ఇక్కడ అమ్మవారి బొమ్మకైతే ఇంకా మధ్యలో బ్లాక్గా అనిపించింది. సో సాటిస్ఫై అవ్వదు కదా మనకు మాత్రం. సో అందుకోసం మళ్ళీ క్లీన్ అనేది చేయడం జరుగుతుంది. సో చేసింది మళ్ళీ మళ్ళీ చేస్తుంది ఏంటని అనుకుంటున్నారా? సో అక్కడ కొంచెం బ్లాక్ అనేది ఉండిపోయింది. సో సర్లే అనేసి పెట్టేశాను. మళ్ళీ మనిషి అనేది ఒప్పుకోలేదు. సో ఎలా క్లీన్ చేసుకుంటున్నాను కదా, నీట్గా క్లీన్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి మళ్ళీ కొంచెం తీసుకొని ఇలా రబ్ చేశాను. సో చాలా చాలా కొత్త వాటిలాగానే అనిపించింది. సో పూజ దగ్గర పెట్టుకుంటే ఆల్మోస్ట్ బ్లాక్ అనేది అవుతుంటాయి ఏ ఐటమ్స్ అన్నా. సో అందుకోసమే ఈసారి కొంచెం ఇవన్నీ క్లీన్ చేసిన వెంబటే మళ్ళీ ఒకసారి పూజలో వాడేసిన తర్వాత మళ్ళీ తీసేద్దామని అనుకుంటున్నాను. సో టోటల్గా ఇది క్లీన్ అయిపోయింది. సో చూసారు కదా, ఇవన్నీ సిల్వరు ఇత్తడివి అన్నీ రాగి బిందెలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసి ఇలా పెట్టేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. సో టైం కూడా కొంచెం ఎక్కువనే పట్టిందన్నమాట. సో ఇక్కడికి చెప్పాను కదా తులసి చెట్టు తీసుకోవాలి అనుకున్నాను. సో ఇక్కడ రేపు పూజ కదా, మెయిన్గా తులసి చెట్టు ఉండాలి సో అని చెప్పేసి తీసుకున్నాను. సో వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే నర్సరీ దగ్గర అయితే చాలా చాలా జనాలు అయితే చాలా ఉండిపోయారు. సో మెయిన్గా తులసి మొక్కల దగ్గర చాలా ఉన్నారు. సో ఎప్పుడు వెళ్ళి తీసుకున్న 20 రూపీస్లో ఇచ్చే మొక్కను ఈసారి 50-60 రూపీస్ వాళ్ళు డిమాండ్ చేశారు. సో తప్పదు కాబట్టి ఒక మొక్కని తీసుకున్నాను.
ఇదనమాట నేను తీసుకున్న మొక్క. సో అలా ఇలా ట్రీ నర్సరీ దగ్గరికి వచ్చి ఒక మొక్కని తీసుకున్నాను. సో చాలా మొక్కలను చూస్తే మాత్రం తీసుకోవాలని అనిపించింది. బట్ మా దగ్గర కొంచెం ఎండనే తగలట్లేదు. సో ఎన్ని పెట్టినా బ్రతకడం లేదు. సో ఎందుకు తీసుకోవడం, మా వారు కూడా తిడుతున్నారు, ఇక్కడ ఎండ లేదు, చెట్లు కూడా పెట్టినా ఉండట్లేదు కదా, పైన పెట్టుకుందాం అంటే పిల్లలు చించేస్తారని చెప్పేసి పైన పెట్టుకోవట్లేదు. సో ఇలా బయట పెట్టడం వల్ల చెట్లన్నీ పోతున్నాయి, వద్దని చెప్పేశారు. సో అందుకోసమే కొంచెం అడ్జస్ట్ అయ్యి ఒక్క మొక్కనే తీసుకొని వచ్చేసాను అనమాట. సో బట్ ఇక్కడ మొక్కనే తీసుకొని ఇంకా ఇంటికి అనేది బయలుదేరుతున్నాము. అల్లుడు మేము వచ్చామన్నమాట, అన్నయ్య వాళ్ళ అబ్బాయి.
సో ఈరోజైతే నేను చిన్నగా షాపింగ్ అనేది వెళ్ళాను. సో షాపింగు, పూల మొక్క అన్నీ తీసుకొని వచ్చేసరికి చాలా చాలా లేట్ అయిపోయింది. సో 6:30 అయిపోయింది ఆల్మోస్ట్. సో పూజ సామాన్ కూడా ఇంకా తీసుకోలేదు. సో వస్తూ వస్తూ కొంచెం కొంచెం అక్కడక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి తీసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, సో అలాంటివన్నీ ఇక్కడ నేను ఉన్న దగ్గరలో తీసుకుందాం అనేది చేశాను. సో అదేంటంటే నేను వెళ్ళి కొన్ని ఒక 15 మినిట్స్ ఉన్నదో లేదో ఫుల్ రెయిన్ అనేది పడింది. సో నేనైతే చాలా చాలా తడిచిపోయాను. సో అలాగే ఒక షాప్ దగ్గర నేను నిల్చున్నాను. బట్ ఇంకా అది ఎక్కడికి కూడా తగ్గకుండా వరదలాగా వచ్చేస్తూనే ఉంది. సో పండుగలప్పుడు ఇలా పనులు చేసుకోకుండా వర్షాలు పడితే చాలా చాలా చిరాకు అనిపిస్తుంది. సో ఏ పని కూడా సవ్యంగా జరగదు. సో నేను వెళ్ళిన చాలాసేపటికి కూడా వర్షం తగ్గట్లేదు. ఒక 1 అవర్ వరకు వర్షం అనేది బాగా పడింది. బట్ ఇంకా మా వారు ఏం చేశారు, నేను ఫస్ట్ గొడుగు తీసుకోలేదు, మళ్ళీ ఫోన్ కూడా తీసుకోలేదు కాంటాక్ట్లోకి రావడానికి. తను నన్ను వెతుకుంటూ తాను వచ్చాడు. సో నాకు తెలియదు కదా, నేను ఒక షాప్ దగ్గర నేను నిల్చున్నాను. సో నెక్స్ట్ ఇంకా వర్షం ఎలాగో తగ్గేలాగా లేదు, ఎలాగో తడిచాను కదా అని చెప్పేసి ఇంటికి వచ్చాను అనమాట. సో ఇంటికి వచ్చి కాల్ చేస్తే అప్పుడు తను వచ్చారు. సో ఫుల్గా తడిచేసాను కాబట్టి ఆల్మోస్ట్ ఇలా డ్రెస్ చేంజ్ చేసేసుకొని వంటనే స్టార్ట్ చేయాలి కదా. ఇంకా పిల్లలకు అందరికీ వంటనే స్టార్ట్ చేసి తినేసాము. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. తోరణాలు కట్టుకోవాలి కదా, గుమ్మాలకు తోరణాలు, బంతిపూలు అవన్నీ కుచ్చుకోవడని. ఇంకా రేపు పిండి వంటలకు శనగలు నానబెట్టుకోవాలి. ఇంకా పూర్ణం బూరెలకు వీటికి శనగపప్పు, మినపప్పు ఇవన్నీ నానబెట్టి ఉంచాను. సో అవన్నీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో అవన్నీ తీసుకోవడానికి ఇంకా టైం అనేది చాలా తక్కువగా ఉంది. సో ఇంకా బట్టలు కొన్ని ఐరన్ చేసేటివి ఉన్నాయి, అవన్నీ చేసుకోవాలంటే నేను ఒక వీడియో కొంచెం అంతసేపు ఆఫ్ చేసి పెడితేనే నాకు పనులు అనేది కొంచెం ఫాస్ట్గా అనేది అవుతాయి. సో అందుకోసమే పనులన్నీ అయిపోయిన తర్వాత కొంచెం ఇలా మీ ముందుకు అనేది వచ్చాను. బట్ ఇంకా ఇప్పుడు ఆల్మోస్ట్ 10:30 అలా అవుతుంది. సో ఇప్పటికైతే పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా కొంచెం మెహందీ అనేది పెట్టుకుందాం అని అనుకుంటున్నాను. సో మెహందీ పెట్టుకొని మార్నింగ్ ప్రిపరేషన్కి రెడీగా ఉండాలి. సో అదండి, thank you, bye, see you. So నేను కూడా వరలక్ష్మి వ్రతం వీడియో అనేది షేర్ చేసుకుంటాను. నేను ఎలా చేసుకున్నానో సింపుల్గా అదే పూజ చేసుకుందాం అని డిసైడ్ అయ్యాను. సో ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. కానీ సీ you, bye.